అయ్యో ఏంటి అనుకున్నారా? ఈ ఆగాకరకాయలండి. మన ఏంటంటే న్యాచురల్గా మామూలుగా అడవిలో కానీ మనం ఎక్కడన్నా మనకి పెట్టిన గింజలు పెట్టినా అంత పర్ఫెక్ట్గా రావు, దుంపలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. కాకపోతే ఏంటంటే చాలా లేతగా చాలా టేస్ట్గా ఉంది. కాకపోతే ఇచ్చిన వాళ్ళు ఏం చేశారంటే ఒక్క డజన్ కాయలు ఇచ్చారు, అందుకన్నా ఎక్కువ లేదని ఫస్ట్ టైం ఏదో వాళ్ళు కోసుకున్నాక తర్వాత నెక్స్ట్ టైం మనకి ఇచ్చారు. పొద్దున్న మార్నింగ్ టీ కని పెడితే పాలు ఇరిగిపోయింది, దాన్ని పన్నీర్ చేసాం. ఈ రెండిట్ల కాంబినేషన్లో చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అని ఒకసారి కొత్తగా ట్రై చేద్దాము. రెండు హెల్తీ ఫుడ్స్, హెల్తీ. నెక్స్ట్ ఏంటంటే న్యాచురల్గా వచ్చినాయి. నెక్స్ట్ ఏంటంటే అల్టిమేట్గా ఉంటాయి. అసలు పన్నీర్కి పన్నీర్ ఆకాకరకాయకి పేరేటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అసలు చక్కగా ఉల్లిపాయ ముక్కలు వేపుకొని మన కాలుతో జీడిపప్పు వేసుకోవచ్చు, టమాటా పేస్ట్ వేసుకోవచ్చు, ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేనంటే కొంచెం లైట్గా ఇవాళ కొంచెం హెల్త్ లైట్ లైట్గా రొంపగా కొంచెం ఉంది కాబట్టి కొంచెం లైట్గా తీసుకుందాం అని నిర్ణయించుకుని కొంచెం పన్నీరు ఆ ఉల్లిపాయ ముక్కల్లోనే కొంచెం అలాగే వేపి జస్ట్ తర్వాత మన ఆకాకరకాయ ముక్కలు చిన్నగా కోసుకుని వేసుకుంటే మా చిన్న ఎప్పుడూ ఇష్టమే నాకు ఆకాకరకాయ కోడిగుడ్డు గో టమాటాలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఉతుకుతుంటే కొత్త కొత్త లాడిపోతుంది అనమాట. అసలు మాంసం కూర కూడా వంజేది అన్నట్టుంది. నాటుకోడి టేస్ట్ ఏ వాసన వస్తుందో ఆకాకరకాయ కూడా వండితే కరెక్ట్గా ఆ టేస్ట్ వస్తుంది. అంటే కొంతమంది పాలు వేసి వండుకుంటారు, కొంతమంది ఏమో అయితే నువ్వు పిండి వేసుకుని వండుకుంటారు. ఇలా రకరకాలు చేసుకుంటే నాకైతే ఇలా ఇష్టం అనమాట. అయితే ఇలాగ చేసుకుంటాం. చూడండి ఆ పన్నీర్ రేట్లు ఇంకా ఎక్స్ట్రా అంటే పాలు పోస్తేలే అంటే పాలు వేసేది కమ్మగా ఉంటుంది. ఇది అలా కాదు కదా, మనం పన్నీర్ ఈ రకంగా వేసాం కాబట్టి మన భోజనాల్లో చేసినప్పుడు పన్నీర్ ఏ రకం టేస్ట్ వస్తుందో ఆ రకం టేస్ట్ వచ్చిందనమాట. అసలు చాలా బాగుంది. అసలు రైస్లో పెట్టుకుని తింటే ఉంటుంది అబ్బా, ముద్ద ముద్ద అలా అన్నం వేసుకున్నట్టుగా అన్నం అలా కలిసిపోతుంది. అసలు ఐదేళ్ళు సిక్కేలాగా తినేసాం. అసలు చూడండి ఎంత టేస్ట్గా ఉందో. పన్నీర్ ముక్కు ముట్టుకున్నా సాఫ్ట్గా ఉంది, ఆకాకరకాయ ముట్టుకున్నా సాఫ్ట్గా ఉంది. అసలు భలే ఉందనమాట. నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఇలా కొత్తగా ట్రై చేయండి, చూద్దాం. ఆకాకరకాయ ఎన్ని రకాలు ట్రై చేయాలి అన్నారు దొరికిన నాళ్ళు బోల్డ్ రకాలు ట్రై చేయొచ్చు అనమాట. నేను చూసా ఇలా కూర్చుంటే మొత్తం ఏంటది మొత్తం చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, అలాగే జ్యూసీలా ఉంది. ఆ పట్టి మసాలా అవన్నీ కూడా పట్టి అది సూపర్ అంటే సూపర్ ఉంది. ఆ కాకరకాయ ముక్క మామూలుగా స్పూన్ వేసుకుని కూర్చుని తినేయచ్చు అనమాట, అంత బాగుందనమాట. ఎప్పుడైనా ఇలా కొత్తగా ట్రై చేయండి. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Thank you, thank you so much అండి.